Aindhri Agri Solutions స్వాగతం. పత్తి రైతులారా, ఈ వీడియోలో మీరు kapas kisan app ద్వారా CCIకు పత్తి అమ్మకం ఎలా చేయాలో పూర్తిగా తెలుసుకుంటారు. మీ ఆండ్రాయిడ్ ఫోన్లో గూగుల్ ప్లేలోకి వెళ్ళండి. సెర్చ్ బార్లో kapas kisan టైప్ చేసి డౌన్లోడ్ చేసి ఓపెన్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి Generate OTP click చేయండి. OTP వచ్చిన తర్వాత ఎంటర్ చేసి వెరిఫై OTPపై క్లిక్ చేసి లాగిన్ అవ్వండి. రిజిస్టర్ నౌపై క్లిక్ చేయండి. సెలెక్ట్ టైటిల్, మీ టైటిల్ ఎంచుకోండి. ఆధార్లో ఉన్న పేరుతో మీ పేరు, తండ్రి పేరు ఎంటర్ చేయండి. Gender, date of birth, caste, Aadhaar number enter చేయండి. Address, state, district, mandal, village, market ఎంచుకోండి. ఫార్మర్ టైప్ ఎంచుకోండి. సొంత పొలమైతే ఓనర్ ఫార్మర్, కౌలు రైతు అయితే టెనెంట్ ఫార్మర్. పట్టాదార్ పాస్బుక్ నంబర్, సర్వే నంబర్, భూమి వివరాలు ఎంటర్ చేయండి. భూమి విస్తీర్ణం ఏకర్స్, హెక్టర్స్లో ఎంటర్ చేయండి. పత్తి సాగు వివరాలు, క్రాప్ టైప్, ఏకరేజ్ ఎంటర్ చేయండి. ఆధార్ ఓ ఫోటో 1 MB లోపల అప్లోడ్ చేయండి. పట్టాదార్ పాస్బుక్ PDF 1 MB లోపల అప్లోడ్ చేసి రిజిస్టర్ క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ తరువాత తప్పులు ఉంటే రిజిస్టర్ డీటెయిల్స్లో సరిచేసి సబ్మిట్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. బుక్ స్లాట్పై క్లిక్ చేయండి. Market name, ginning mill name enter చేయండి. అమ్మవలసిన పత్తి మొత్తం క్వింటల్స్లో ఎంటర్ చేసి తేదీ సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ సెలెక్టెడ్ స్లాట్ క్లిక్ చేయండి. స్లాట్ బుకింగ్ కన్ఫర్మ్ అయ్యింది అనే SMS మీ ఫోన్కు వస్తుంది. కనీస మద్దతు ధర 8,110 రూపాయలు. తేమ శాతం 8% వద్ద తేమ శాతం ప్రతి 1% పెరిగితే 81 రూపాయల 10 పైసలు తగ్గుతుంది. తేమ శాతం 12%కి పైగా ఉన్న పత్తి CCI కొనుగోలు చేయదు. పత్తిని ఇంటివద్దనే ఆరబెట్టుకుని నాణ్యతగల పత్తిని CCI కేంద్రాలకు తీసుకువెళ్లాలి. CCI కేంద్రాలకు వెళ్లేటప్పుడు ఆధార్ కార్డ్, పట్టాదార్ పాస్బుక్, ఆధార్ లింక్డ్ మొబైల్ తప్పనిసరిగా తీసుకువెళ్లాలి. హెల్ప్లైన్ నంబర్స్: వాట్సాప్ 8897281111, టోల్ ఫ్రీ 1800 599 5779. రైతుకు అండగా, భవిష్యత్తుకు బలంగా Aindhri Agri Solutions.